నమస్తే అండి ఇవాళ మనం వినబోయే కదా నా కొద్ది మంచితనం బాబు రచించిన వారు శ్రీపతి లలిత గారు మా వైదేహి బంగారు తల్లి పెద్దవాళ్ళంటే గౌరవం చెప్పిన మాట వింటుంది అత్తగారు పక్కింటి అమ్మమ్మ గారితో అంటుంటే విని నిట్టూచింది వైదేహి ఈ మంచిది అనిపించుకుని బలహీనత చిన్నప్పటి నుంచి మొదలైంది వైదేహికి అప్పటి వరకు ఇంటి దగ్గర స్కూల్లో చదివిన వైదేహిని కొంచెం దూరంగా ఉన్న పెద్ద స్కూల్లో చేర్పించారు మొదటి రోజు టీచర్ ఇచ్చిన హోంవర్క్ మొత్తం చేసి చెప్పిన పాఠం చదివి వెళ్లిన వైదేహిని క్లాస్ లో మెచ్చుకుంది టీచర్ అందరూ చూడండి వైదేహి ఎంత చక్కగా మొత్తం హోంవర్క్ చేసింది చెప్పిన పాఠం నేర్చుకుంది క్లాప్స్ కొట్టండి అందరూ అంటూ అందరి చేత చప్పట్లు కొట్టించింది టీచర్ ఆ చప్పట్లు మెప్పులు వైదేహి బలహీనతగా మారాయి స్కూల్లో ఆ తరువాత కాలేజీలో వైదేహి ఉత్తమ విద్యార్థినిగా ఉండటానికి తాపత్రయపడింది తనతో చదివిన పిల్లలు స్నేహితులు ఎప్పుడైనా క్లాస్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్లినా వైదేహి మాత్రం క్లాస్ అస్సలు మిస్ చేయలేదు అలాగే ఉద్యోగంలో చేరాక కూడా ఎప్పుడు ఉత్తమ ఉద్యోగస్తురాలిగాని పేరు పొందింది అదే అదునుగా తోటి ఉద్యోగులు పనులు వైదేహి మీద వదిలేసి షాపింగ్కి వెళ్లడం ఏదో ఒక సాపుతో త్వరగా ఇంటికి వెళ్లడం గమనించినా ఏమీ చెయ్యలేక కోపం దిగమింగుకునేది మంచి వాళ్ళకి కోపం రాకూడదు కదా అనుకుంటూ అలా వైదేహి మంచితనం ఈ నోట ఆ నోట పాకి సాకేత్ కుటుంబానికి చేరింది అమ్మాయి బావుంది ఉద్యోగం చేస్తుంది అన్నిటికీ మించి మంచిది అని అడిగి మరీ కోడలిగా తెచ్చుకున్నారు పెళ్లైన వారానికి వంటిళ్లు అప్పచెప్పింది అంతగారు తన మంచి కోడలికి ఆనందంగా స్వీకరించింది ఉత్తమ కోడలు వైదేహి పొద్దున్న లేచి అత్తగారికి మామగారికి కాఫీ కలిపి స్నానం చేసి ఆవిడ పూజ కోసం అంతా రెడీ చేస్తే వైదేగి టిఫిన్లు వంట చేసేలోగా ఆవిడ ఆరు కోట్ల దేవుళ్ళకి పూజ కానిచ్చేది కాలేజీకి వెళ్లే మరిదికి ఆడపడుచుకి డబ్బాలు అందిస్తే అదేదో వైవేగి ఉద్దరింపు అన్నట్టు తీసుకుని వెళ్లేవారు తనకి భర్తకి అన్ని సద్ది బయలుదేరుతుంటే అత్తతారు ఓ చుక్క కాఫీ వేస్తావా అనేది ఇప్పటికే లేటు అయింది నువ్వు ఆటోలో వెళ్లిపో అనేసి సాకేత్ బయలుదేరేవాడు కాని రోజు ఇలా ఆఫీస్ కి వెళ్లేటప్పుడు చివరి నిమిషంలో పని చెప్పడం ఏమిటి అని మాత్రం తల్లితో అనేవాడు కాదు సాకేత్ తల్లి మాత్రం కూడలు వచ్చాక హాయిగా ఎదురుంటి వడినతో పక్కింటి సినిమాలకు సిని షాపింగ్లకు బిజీగా తిరుగుతూనే ఉండేది ఆఫీస్ లో పని అయి ఇంటికి వచ్చేసరికి ఎన్ను అడ్డదిడ్డంగా ఉండేది అది సర్దడం వంట చేయడం అంతా వైదేహి బాధ్యత అన్నట్టు ఎప్పుడైనా బస్సు దొరకక కాస్త లేదుగా వస్తే ఇంటిల్లి పాది సనుగుతూ ఉండేవారు ఇంట్లో పరిస్థితి ఇలా ఉంటే ఆఫీస్ లోను వైదేహి మంచితనాన్ని ఆచరాగా తీసుకుని ప్లీజ్ అని ఒక్క మాటతో పని మీద పడేసి పోయే గ్యాంగ్ ఆమె మీద అదనపు భారం పెడుతూనే ఉన్నారు ఇంట్లో ఆఫీస్ లో పని ఎక్కువై ఎవరిని ఏమీ అనలేక ఒక రకమైన డిప్రెషన్ లోకి వెళ్లిపోయింది వైదేహి అయినా పట్టించుకునేవారు లేరు ముందు నుంచి ఆఫీస్ లో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా అప్పగించిన పని చేయడం వైదేహికి అలవాటు ఇప్పుడు పని ఇదివరకటిలాగా గబగబ అవ్వడం లేదు దాంతో పై అధికారులు ఏదో ఒకటి అంటున్నారు అది తన పని కాదని చెప్పలేక ఎవరిని ఏమీ అనలేక నిశ్శబ్దంగా బాధపడుతోంది అదిగో అప్పుడే వైదేహి పాలిట దేవతల వచ్చింది గీత ఆఫీస్ మేనేజర్ గా వయసులోను అనుభవంలోను సీనియర్ అవడంతో వచ్చిన మారంలోనే అన్ని గమనించింది ఉన్న నలుగురు ఆడవాళ్లలో వైదేహి తప్ప మిగిలిన వాళ్లు పని ఎగ్గొట్టు తిరగడం అదంతా ఆ అమ్మాయి నోరెత్తకుండా పూర్తి చేయడం అందరూ ఐదు అవగానే వెళ్లిపోతుంటే వైదేహి మాత్రం ఆరున్నర దాకా కదలకుండా చేయడం థ్యాంక్స్ వైదేవి నువ్వెంత మంచిదానివి అని వాళ్ళు అనగానే ఆ అమ్మాయి మొహంలో మెరుపు అన్ని గమనించింది గీత ఒక నెల అవగానే గీత మొదటగా అందరి సీటు మార్చింది ప్రతి వాళ్ళు ఫైల్ అవగానే వచ్చి దాని వివరణ ఇవ్వాలి అని చెప్పింది దాంతో అందరూ ఎవరి పని వాళ్లే చేయడం మొదలు పెట్టారు వైదేహి మంచి పని ఇలాంటి వాళ్ళు మేనేజర్ గా ఉండాలి అనుకుంది గీత ఒక రోజు వైదేవి లంచ్ కి కూర్చుంటే గీత కూడా బాక్స్ తీసుకుని ఆమె దగ్గర కూర్చుంది అందరితో కూర్చొని తినకుండా ఇలా ఒంటరిగా కూర్చున్నావేమిటి వైదేవి అంటూ బాక్స్ తీసింది మొహమాటంగా ఒక నవ్వు నవ్వింది వైదేగి నీకు నవ్వు తప్ప మాటలు రావా అన్న గీతతో అనవసరమైన మాటలు మాట్లాడే కంటే ఇదే మంచిది కదా గీత గారు అంది నువ్వు మంచి పనివంతురాలివి ప్రమోషన్ ఎందుకు తీసుకోలేదు అడిగింది గీత ఈ ప్రశ్నకి ఏమాత్రం ఊహించని వైదేగి ఆశ్చర్యపోయింది ఉద్యోగంలో చేరాక అదే స్థాయిలో ఉండిపోకూడదు మనకి జీవితంలో ఎదుగుదల అనేది చాలా ముఖ్యం అది ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ కూతురు నుంచి భార్యగా కోడలి తర్వాత అమ్మగా ఎదగాలి అలాగే ఉద్యోగంలో కూడా అప్పుడే నీకు తృప్తి ఉంటుంది నీ తరువాత చేరిన వాళ్ళు నిన్ను దాటిపోతుంటే నీకు ఆత్మవిశ్వాసం పోతుంది అన్న గీత వైపు ప్రశంసగా చూసింది మీరు మాట్లాడుతుంటే నా పై అధికారిలా లేదు మా అక్క మాట్లాడినట్టు ఉంది మీరు అన్నదాన్ని నేను ఆలోచిస్తాను అంటున్న వైదేగితో వచ్చే నెలలో ప్రమోషన్ పరీక్షకి ప్రకటన వస్తుంది తప్పక ప్రయత్నించు అని వెళ్ళింది గీత ఇంటికెళ్లగానే సాకేతో ప్రమోషన్ పరీక్ష గురించి సంతోషంగా చెప్పింది అతను వెంటనే ట్రాన్స్ఫర్ ఉండదుగా అన్నాడు ఊహు అంది అయితే చదువు అన్నాడు కాని అసలు వైదేకికి టైం ఎక్కడా అనే గ్రహింపు లేదు పని అంతా మీద వేసుకుని చేస్తుంటే చదివే టైం ఉండటం లేదు అత్తగారు పక్క వాళ్లతో మా గోడలు మంచి పిల్ల నన్ను అస్సలు పని ముట్టుకొనివ్వదు అనడం ఆడపడుచు పల్లవి మా వదిన ఎంత మంచిదో తెలుసా నేను ఏమడిగితే అది చేస్తుంది అని గర్వంగా చెప్పడం ఇప్పుడు అంత సంతోషాన్ని ఇవ్వడం లేదు వైదేవికి నా కొద్ది మంచితనం కితాబు నేను పరీక్షకు చదవాలి అనుకుని నీరసంగా వెళ్లింది ఆఫీస్ కి ఈసారి వైదేవి వచ్చి మీతతో మీతో లంచ్ టైంలో కొంచెం మాట్లాడాలి అంది సరే అని గీత లంచ్ టైమ్ వచ్చి పోర్చొంది సంగతి చెప్పింది వైదేహి విని నవ్వింది గీత నేను నీ బలహీనత గమనించాను వైదేహి నీకు మంచి దానిని అనిపించుకోవాలని తాపత్రయం నువ్వు ఒకటి గ్రహించు ప్రపంచం మొత్తానికి ఎప్పటికీ నువ్వు మంచిదానివి కాలేవు నిన్ను మంచి అని పొగుదే వాళ్ళు ఎప్పుడైనా నీకు ఉపయోగపడ్డారా లేక నిన్ను ఉపయోగించుకుంటున్నారా ఆలోచించు ముందు నీ మంచి చూసుకో తరువాత నీ కుటుంబం మంచి చూడు తరువాతే ఎవరైనా నువ్వు ప్రమోషన్ తెచ్చుకుంటే నీ కుటుంబంలో అందరికీ ఆర్థికంగా ఉపయోగం అలాంటప్పుడు వాళ్ళందరూ నీకు సహకరించాలి కాదంటే నువ్వు నెమ్మదిగా చెప్పి ఒప్పించు వాళ్ళు సహాయం చెయ్యకపోతే వాళ్ళని ఎలా ఒప్పించాలో నువ్వే ఆలోచించు చెప్పింది గీత ఇంటికెళ్ళాక భోజనాలు అయ్యాక అందరూ ఉన్నప్పుడు నెమ్మదిగా ఆ ప్రస్తావన తెచ్చింది అత్తయ్య గారు నాకు వచ్చే నెలలో ఆఫీస్ పరీక్షలు ఉన్నాయి పొద్దున మామూలుగా అన్ని పనులు చేస్తాను సాయంత్రం ఆఫీస్ లో చదువుకుని రావాలి ఈ నెల రోజులు రాత్రి వంట పల్లవి సాయంతో మీరే కొంచెం చూసుకోండి అంది చూడమ్మాయి గుల్లో రేపటి నుండి ప్రవచనాలు నేను వెళ్ళాలి నాకు కుదరదు అని అత్తగారు అంటుండంగానే నాకు రెండు నెలల్లో ఫైనల్ పరీక్షలు నాకు ఇవన్నీ పెట్టకు వదినా అని లేచి వెళ్లిపోయింది పల్లవి నిస్సహాయంగా భర్త వైపు చూస్తే పేపర్ చాటున తలదాచుకున్నాడు అతను నువ్వు మంచి దానివి అనిపించుకోవడం వల్ల నీకేమైనా ఉపయోగమా అన్న గీత మాటలు గుర్తొచ్చాయి రాత్రంతా ఏడ్చి కళ్ళు ఎర్రబారి మొహమంతా ఉబ్బి ఉన్న వైదేహిని ఆఫీసులో విచిత్రంగా చూసారు అందరూ నాకి మంచితనం వద్దు గీతా గారు అంటూ కళ్ళ నిల్లు పెట్టుకున్న వైదేహిని నవ్వుతూ చూసి ఒక లెటర్ చేతికిచ్చింది గీత మంచితనం నీ బలం కావాలి వైదేహి బలహీనత కాదు దాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకో మంచిగా ఉండద్దని ఎప్పుడు ఎవరూ చెప్పరు కాని దాన్ని అవతలి వాళ్ళు అస్త్రంగా వాడి నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకోవడం నీ చేతుల్లోనే ఉంది నీకు ఒక నెల రోజులు ట్రైనింగ్ ముంబై హెడ్ ఆఫీస్ లో వేశారు ఒకవేళ వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు అంటున్న గీతని ఆశ్చర్యంగా చూస్తున్న వైదేహితో ఇది మంచి అవకాశం నా స్నేహితుడు అక్కడ ఫ్యాకల్టీ అతనికి చెప్తేనే నీకు ట్రైనింగ్ అవకాశం వచ్చింది ఈ టైములో లో అక్కడ ప్రమోషన్ పరీక్షకి తగ్గ ట్రైనింగ్ ఉంటుంది ఇది నీకు సువర్ణ అవకాశం మామూలుగా ఉంటే మీ ఇంట్లో ఒప్పుకోరు గాని వెళ్లకపోతే చర్య తీసుకుంటారు అంటే చచ్చినట్టు ఒప్పుకుంటారు అంది గీత ఇంటికెళ్లాక ఏమీ మాట్లాడకుండా ఆ కాగితం సాకేత్ చేతికి ఇచ్చింది వైదేహి ఇదేమిటి పరీక్ష అన్నావు ఇప్పుడు ఈ ట్రైనింగ్ సందేహంగా అన్నాడు సాకేత్ నాకేం తెలుసు ఇది తప్పదు పరీక్ష ఎలానో తెలీదు ఆ టైం కి ముంబైలోనే ఉంటాను మరి రాయనిస్తారో లేదో వెళ్లకపోతే డిసిప్లినరీ యాక్షన్ అంటున్నారు మా మేనేజర్ ఏదైనా తేడా వచ్చి ఉద్యోగానికి ముప్పు వస్తే మనం పల్లవీ పెళ్లి కోసం మేడ మీద కట్టడం కోసం చేస్తున్న పొదుపు ఆగిపోతుంది కాని నెల రోజులు నేను లేకుండా మీకు అందరికీ కష్టం పాపం అత్తయ్య గారు ఇంట్లో పని చెయ్యలేరు పల్లవి చదువుకోవాలి ఏం చెయ్యాలో నాకు పాలుపోవడం లేదు పోనీ ఉద్యోగం మానేయనా మంచితనం ముసుగు వేసుకుని బాధగా అంటున్న వైదేహిని అప్పటికే బయట తచ్చట్లాడుతున్న అత్తగారు గబాలున రూమ్ లోకి వచ్చి ఆపారు నువ్వు లేకపోతే ఇల్లు నడవదా ఏమిటి నెలేగా అందరం తలా చెయ్యి వేస్తాం నువ్వు అదేదో ట్రైనింగ్ కి వెళ్ళు అని ఆర్డర్ లాంటి సలహా ఇచ్చింది మీరందరూ ధైర్యం చెప్తే అలాగే అత్తయ్యా వినయంగా అంది వైదేహి మంచితనానికి మంచి అనిపించుకోవాలనే తాపత్రయానికి తేడా తెలుసుకో ఎక్కడ ఎలా పనులు చేయించాలో తెలియకపోతే నువ్వు ఆఫీసులో మేనేజర్ పోస్ట్ కి ఇంట్లో కోడలి పోస్ట్ కి పనికిరావు అన్న గీతా మాట గుర్తు తెచ్చుకొని నా కొద్ది మంచితనం కితాబు బాబు నేను కొంచెం గడుసుతనం నేర్చుకుంటా అనుకుంది వైదేహి కథ సమాప్తం కథ నచ్చితే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరో మంచి కథతో మళ్లీ కలుద్దాం థ్యాంక్ యూ